Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, అక్టోబర్ ఒకటి, రెండు వేల ఇరవై ఐదు. పొరుగువారితో కలిసి నడవడం. ఈనాటి ధ్యానాంశం పొరుగువారితో కలిసి నడవడం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై నాలుగు నుండి నలభై వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెను. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నేను రిటైర్ అయిన తర్వాత ఎప్పలాచియన్ పర్వత మార్గానికి దగ్గరలోకి నా నివాసం మార్చాను. ఒక నెల రోజులు ప్రయాణం పట్టే రెండు వేల రెండు వందల మైళ్ళ పొడవున్న ఆ పర్వత మార్గంలో ప్రయాణించడానికి ప్రతి సంవత్సరం వేలాది మంది ప్రజలు వస్తుంటారు. చాలా రోజుల పాటు సాగే ఆ ప్రయాణంలో వారు తినడానికి, త్రాగడానికి కావలసిన వాటినన్నిటినీ మోసుకొని వెళ్లాల్సి ఉంటుంది. వారెంతగా ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ వారిలో అనేక మంది అలసిపోయి తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు లేక మధ్యలోనే ప్రయాణాన్ని విరమించుకుంటారు. నేను ఆ యాత్రికులతో పాటు తరచుగా ఒక దిన ప్రయాణం చేస్తూ ఉంటాను. అప్పుడు వారు తమ తోటి వారి పట్ల ప్రవర్తించే తీరు, తమకున్న కొద్దిపాటి ఆహార పానీయాలను తోటివారితో పంచుకోవడం చూసి ఆశ్చర్యపోతుంటాను. కొన్ని ఔన్సుల త్రాగే నీరు, కొద్ది ఆహారం, ఒక బ్యాండేజ్, ఒక ఆస్పిరిన్ టాబ్లెట్ వంటివి వారికి ఎంతో సహకారంగా ఉంటాయి. క్రైస్తవులంగా మనం ఒకరికొకరం సేవ చేసుకోవడానికి, అవసరంలో ఉన్న వారి పట్ల శ్రద్ధ తీసుకోవడానికి పిలువబడ్డాం. నేను వారికి ఇవ్వడానికి ప్రతిసారి నాతో పాటు అదనంగా ఆహార పానీయాలను, ఫస్ట్ ఎయిడ్ కిట్లను తీసుకెళ్తుంటాను. నేను వారితో కలిసి అనుభవాలు పంచుకుంటూ, కలిసి నవ్వుతూ, ఆడుతూ, పాడుతూ ఎంతో ఉత్సాహాన్ని, ప్రయోజనాన్ని పొందుతుంటాను. ఇతరులకు సేవ చేయడానికి మనకి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో పరిశీలనగా చూస్తూ తెరచిన మనసుతో ఉందాం. ఆ అవకాశాల కోసం ప్రార్థన చేస్తూ మన ముందుకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం.
నేటి ధ్యానం. నేనెక్కడున్నా గాని నా తోటి వారిని గూర్చి శ్రద్ధ తీసుకుని ఒక మార్పును తీసుకొస్తాను. ప్రార్థన. దేవా, మా రక్షక, ఈ లోకంలో నీవు చేసిన సుందర సృష్టిని బట్టి నీకు వందనాలు. క్రొత్త స్నేహితులను, పొరుగువారిని కలుసుకునే అవకాశాలు మాకిస్తున్నందుకు వందనాలు. ఆమేన్. ప్రార్థనాంశం: పర్వతారోహకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Chris Bullis, North Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.